ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ 4వ తారీఖు అండి. ఒక్కొక్క అప్డేట్స్ అన్ని వీడియోలో తెలుసుకుందాం. 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గత అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన 420 వాగ్దానాలు పక్కదారి పట్టించేందుకు ఆయన అనుచరగణం ఇప్పుడు విద్యా వైద్యరంగ అభివృద్ధి పేరిట సరికొత్త రాగం అందుకుంటుందని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తానేమి తీసిపోనని తీయటి నినాదాలు చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. ఇక నిరుద్యోగ యువతకు ఊరట కలిగిస్తామని, యువతకు పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతామని రాజు యువ వికాస్ పేరుతో 50,000 నుంచి 5 లక్షల వరకు అయితే ఏదైతే బ్యాంకులకు సంబంధించి సబ్సిడీ రుణం అయితే అందజేస్తామని చెప్పేసి విస్తృత ప్రచారం అయితే చేయడం జరిగిందనమాట. సో తాజాగా వచ్చేసి ఆ పథకానికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఇవ్వలేదని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే ముఖ్యంగా ఇక ఆయా శాఖల మంత్రులు కూడా అభివృద్ధి పథకాలు ప్రకటన పరిమితం చేశారు తప్ప ఆచరణలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదని చెప్పేసి ఇలా ఎమ్మెల్యేలు ఎంపీలు ఖర్చు అంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల ఖర్చు చేయడానికి ఉద్దేశించిన నిధులు సైతం ఇతరులకు విడుదల చేసిన దాఖలు అయితే లేవు. ఇదిలో ఉంటే 2024 పదవీ విరమణ పొందిన ఉద్యోగులు తాము జీవిత కాలం పొదుపు చేసిన దాచుకున్న సొమ్మును వాడుకున్న ప్రభుత్వం సుమారు 7,000 కోట్లు బకాయిల్ని చెల్లించడం లేదని, ఫలితంగా ఇప్పటివరకు పదుల సంఖ్యలో రిటైర్డ్ ఉద్యోగులు ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. ఇకపైన ప్రైవేటు విద్యాలయాలు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కూడా బకాయిలు అలాగే ఉన్నాయంటూ ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఆర్టికల్ అయితే ఇక్కడ మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ చర్యలతో దేవాదాయ శాఖలో 2014 సంవత్సరం నుంచి పనిచేసిన కాంట్రాక్టు ఉద్యోగులు అర్చకులు తీవ్ర అన్యాయం జరుగుతుందని దేవాదాయ అర్చకులు ఉద్యోగ జేఏసీ చైర్మన్ ఇక తెలియడం జరిగిందనమాట. ఇటీవల ఇచ్చిన మతపరమైన నోటిఫికేషన్ రద్దు చేసి ఇప్పటికే దేవాలయాల్లో కాంట్రాక్ట్ పద్ధతులు పనిచేసిన వారికి రెగ్యులైజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా జీవో 121 రద్దు చేయాలని కోరుతూ బుధవారం సరస్వతి పరిషత్లో జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన అర్చకులు ఉద్యోగ సభకు వివిధ జిల్లాల నుంచి ఉద్యోగులు అయితే హాజరు కావడం అయితే జరిగిందంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలను మర్చిపోయిన పరిస్థితి వృద్ధుల హక్కుల కోసం పోరాటం ప్రజాస్వామ్యంలో ఒక హెచ్చరికగా నిలుస్తుందని, ఉద్యోగి రిటైర్డ్ అయిన రోజున ప్రభుత్వం అతడి గౌరవంగా ఇంటికి సాగనంపాలి, ఆ సమయంలో ఇవ్వాల్సిన గ్రాట్యుటీ, కమ్యూనికేషన్, అదేవిధంగా టీఎస్జిఎల్ఐ కావచ్చు, జీపీఎఫ్, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి మొత్తాలను ఆ ఉద్యోగి ప్రభుత్వ దయాదాక్షిణ్యాల మీద ఇచ్చేవి కావని, తన జీవన కాలంలో నెలల జీతం నుంచి మినహాయింపించే సొమ్ము అవి ఆలస్యం కావడం అంటే వృద్ధాప్య పెన్షన్లు మనోవేదనకు గురి చేయడమే అని చెప్పేసి 2024 మార్చి పదవి విరమణ చేసిన సుమారు 14,000 మందికి పెన్షన్లకు సంబంధించిన బకాయిలు నెలల తరబడి నిలిచిపోవడం కేవలం పరిపాలన లోపం కాదని మానవీయ వైఫల్యం అంటూ సో ఇందుకు సంబంధించి అవి కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. మరో అప్డేట్ ఇక ఏదైతే తెలంగాణ మోడల్ స్కూల్ టీచర్లకు సంబంధించి సర్కారు గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న వారిని సీనియారిటీ సమస్యకు ఎట్టకేలకు పరిష్కారం చూపింది. ఫేజ్ 2లో నియమితులైన టీచర్లకు కూడా ఫేజ్ 1 టీచర్లతో సమానంగా 2013 నుంచి సీనియారిటీ వర్తింపజేస్తూ విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. దీంతో హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేస్తూ ఇక విద్యాశాఖ అయితే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్ శ్రీధర్ అయితే మెమో అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. దీంతో వందలాది మంది పీజీటీ అదేవిధంగా టీజీటీ టీచర్లకు ఊరట లభించినట్టు తెలుస్తుంది అనమాట. సో ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి ఉత్తర్వులు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సీనియారిటీ లెక్కన లెక్కించిన పెరిగిన జీతాలు మాత్రం ఏడాది ఏప్రిల్ 1 నుంచి కొందరికి జూలై 1 నుంచి అయితే అందరూ ఉన్నాయన్నమాట. జీతాలు పెరుగుదలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ఇంతకు వీళ్ళందరికీ కూడా జీతాలు అయితే త్వరలోనే పెరగబోతున్నట్లు ఒక అప్డేట్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ మౌలిక అంటే వసతుల కల్పన పైన కేంద్ర ప్రభుత్వం కీలక గణాంకాలు వెల్లడించింది. రాష్ట్రంలో ప్రభుత్వ బడుల్లో దాదాపు 6,996 స్మార్ట్ క్లాస్ రూములు, 5,061 కంప్యూటర్ ల్యాబ్లు కూడా అందుబాటులో ఉన్నాయని తెలియడం జరిగిందనమాట. దాదాపు 6,405 పాఠశాలలో ఇంటర్నెట్ సౌకర్యం కల్పించినట్లు వెల్లడించడం జరిగిందనమాట. ఒక గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. సో మరొకటి చూసుకున్నట్లయితే తెలంగాణలో త్వరలోనే 40,000 ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రజాపాలన సందర్భంగా మరొక 40,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.